Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, AP TET 2024 సిలబస్లో భాగంగా ICT web రూపురేఖలు, వెబ్ ఫీచర్స్ లేదా అంతర్జాలం అందించే సేవలను గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. Web రూపురేఖలు, వెబ్ ఫీచర్స్ లేదా అంతర్జాలం అందించు సేవలు. ఈమెయిల్, ఎలక్ట్రానిక్ మెయిల్ అనేది కంప్యూటర్ మనకు అందించే పోస్టల్ సర్వీస్ వంటిది. దీని ద్వారా సందేశాల పంపిణీ జరుగుతుంది. ఉదాహరణకి Gmail, Rediff mail, Hotmail, Yahoo mail. Electronic mail అనేది కంప్యూటర్ మనకు అందించే పోస్టల్ సర్వీస్ వంటిది. దీనిని సందేశాల పంపిణీ జరుగుతుంది దీని ద్వారా. Gmail, Rediff mail, Hotmail, Yahoo mail అనేవి ఈమెయిల్కి ఉదాహరణలు. ఎలక్ట్రానిక్ మెయిల్ అనేది కంప్యూటర్ మనకు అందించే ఒక పోస్టల్ సర్వీస్ అన్నమాట. దీని ద్వారా ఏం జరుగుతుంది? సందేశాల పంపిణీ జరుగుతుంది. Gmail, Rediff mail, Hotmail, Yahoo mail అనేవి ఈమెయిల్కి ఉదాహరణలు. ఈమెయిల్ను ఉపయోగించడం ఎలా? ఉదాహరణకి గూగుల్ సెర్చ్ ఇంజిన్లో మీ పేరు మీద ఈమెయిల్ అకౌంట్ ఏర్పరచుకోవాలంటే ఈ క్రింది హోమ్ పేజీని ఓపెన్ చేయాలి. ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్, క్రోమ్ బ్రౌజర్ ద్వారా gmail.com, yahoomail.com, hotmail.com లేదా ఏదైనా వెబ్సైట్ని టైప్ చేసి ఓపెన్ చేయాలి. ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ లేదా క్రోమ్ బ్రౌజర్ ద్వారా gmail.com, yahoomail.com, hotmail.com లేదా ఏదైనా వెబ్సైట్ని టైప్ చేసి ఓపెన్ చేయాలి. కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాలంటే సైన్అప్ను నొక్కాలి. మనకి ప్రత్యక్షమైన రిజిస్ట్రేషన్ ఫారంను నింపి అకౌంట్ను క్రియేట్ చేయాలి. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత సైన్ ఇన్ బటన్ నొక్కి యూజర్ నేమ్, పాస్వర్డ్లను టైప్ చేయాలి. ఇన్బాక్స్లో మనకి వచ్చిన మెయిల్స్ చూడవచ్చు. కంపోజ్ ద్వారా ఇతరులకు మెయిల్స్ పంపవచ్చు. ఫార్వర్డ్ను ఉపయోగించి మన మెయిల్స్ని ఇతరులకు పంపవచ్చు. ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్, క్రోమ్ బ్రౌజర్ ద్వారా gmail.com, yahoomail.com, hotmail.com లేదా ఏదైనా వెబ్సైట్ని టైప్ చేసి ఓపెన్ చేయాలి. కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాలంటే సైన్ అప్ను నొక్కాలి. మనకి ప్రత్యక్షమైన రిజిస్ట్రేషన్ ఫారంని నింపి అకౌంట్ని క్రియేట్ చేయాలి. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత సైన్ ఇన్ బటన్ నొక్కి యూజర్ నేమ్, పాస్వర్డ్ని టైప్ చేయాలి. ఇన్బాక్స్లో మనకి వచ్చిన మెయిల్స్ చూడవచ్చు. కంపోజ్ ద్వారా ఇతరులకు మెయిల్స్ పంపవచ్చు. ఫార్వర్డ్ని ఉపయోగించి మన మెయిల్స్ని ఇతరులకు పంపవచ్చు. నెక్స్ట్ ఏంటంటే సెర్చ్ ఇంజన్లు. మనకు కావాల్సిన సమాచారాన్ని పొందే విధానం తెలియనప్పుడు ఆ సమాచారాన్ని సెర్చ్ ఇంజన్ల సహాయంతో పొందవచ్చు. www.google.com, www.altavista.com, www.yahoo.com మొదలైనవి ఈ సెర్చ్ ఇంజన్లకు ఉదాహరణలు. మనకు కావాల్సిన సమాచారాన్ని పొందే విధానం తెలియనప్పుడు ఆ సమాచారాన్ని సెర్చ్ ఇంజన్ల సహాయంతో పొందవచ్చు. మనకు కావాల్సిన సమాచారాన్ని పొందే విధానం తెలియనప్పుడు ఆ సమాచారాన్ని సెర్చ్ ఇంజన్ల సహాయంతో పొందవచ్చు. www.google.com, www.altavista.com, www.yahoo.com మొదలైనవి సెర్చ్ ఇంజన్లకు ఉదాహరణలు. Next chatting. Chatting అంటే ఇతర ప్రాంతాలలోని వారితో ఆన్లైన్ వ్యవస్థ ద్వారా మెసేజ్ల రూపంలో సమాచార పంపిణీ చేసే ప్రక్రియ చాటింగ్. ఒక వ్యక్తి ఒకేసారి ఒకరికంటే ఎక్కువ వ్యక్తులతో చాట్ చేసే అవకాశం కూడా ఉంది. చాటింగ్ అంటే ఏంటంటే ఇతర ప్రాంతాలలోని వారితో ఆన్లైన్ వ్యవస్థ ద్వారా మెసేజ్ల రూపంలో సమాచార పంపిణీ చేసే ప్రక్రియ చాటింగ్ అంటే. ఒక వ్యక్తి ఒకేసారి ఒకరికంటే ఎక్కువ వ్యక్తులతో చాట్ చేసే అవకాశం ఉంది. న్యూస్ గ్రూప్స్, ఇందులో విజ్ఞాన వినోద సంబంధ చర్చలు జరుగుతాయి. ఇందులో పాల్గొని ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు మిగిలిన వారితో వారి అభిప్రాయాలు, సూచనలు, సలహాలను తెలపవచ్చు. అంతేకాక వారి ప్రశ్నలకు సమాధానాలు పొందవచ్చు. ఈ న్యూస్ గ్రూప్స్ ఏంటి? ఇందులో విజ్ఞాన వినోద సంబంధ చర్చలు జరుగుతాయి. ఇందులో పాల్గొని ఈ న్యూస్ గ్రూప్స్లో పాల్గొని ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు మిగిలిన వారితో వారి అభిప్రాయాలు, సూచనలు, సలహాలను తెలపవచ్చు. అంతేకాక వారి ప్రశ్నలకు సమాధానాలు పొందవచ్చు. వెబ్ క్యామ్, ఈ వెబ్ కెమెరా సౌకర్యంతో ఆన్లైన్లో వీడియో సంభాషణ జరపవచ్చు. స్కైప్ ద్వారా వీడియో చాటింగ్ చేయవచ్చు అనమాట. వెబ్ క్యామ్, ఈ వెబ్ కెమెరా ద్వారా వెబ్ కెమెరా సౌకర్యంతో ఆన్లైన్లో వీడియో సంభాషణ జరుపుకోవచ్చు. స్కైప్ ద్వారా వీడియో చాటింగ్లు చేయవచ్చు. Next e commerce. E commerce సదుపాయం ద్వారా మనకు నచ్చిన అందుబాటులో ఉన్న వస్తువులను ఆన్లైన్ షాపింగ్ వంటివి చేసి ఇంటి నుండే షాపింగ్ చేసే సౌకర్యం ఉంటుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటివి ఈ కామర్స్కి ఉదాహరణలు అనమాట. ఈ కామర్స్ సౌకర్యం ద్వారా మనం మనకి నచ్చిన అందుబాటులో ఉన్న వస్తువులు ఆన్లైన్ షాపింగ్ ఇంటి నుండే షాపింగ్ చేసే సౌకర్యం ఉంటుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ మొదలైనవి ఈ కామర్స్కి ఉదాహరణలు.